హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొంగల్ చేస్తున్నానండి, బెల్లపు పొంగలి. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం అండి, పెసరపప్పు అండి, ఎక్కువ వేసుకోవాలి పెసరపప్పు. నేను ఒక వంద గ్రాములు తెప్పించేసాను. ఇంకొంచెం బియ్యం వేసుకోండి, మరీ తక్కువగా ఉంటే సరిపోదు కదా, అందుకండి. చూడండి, ఒక అర కేజీ తక్కువ అండి. ఇవన్నీ వేసి బాగా వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ మొదలు పెడదాం. చూడండి, నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్ళు వేయాలండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో పోసుకుంటామో అదే గ్లాస్తో నాలుగు ఐదు గ్లాసులు పోసేసుకోవాలండి. మెత్తంగా రావాలి కదా. ఇదిగోండి, ఐదు గ్లాసులు పోసేసుకొని ఇప్పుడు ఒక మూడు విజిళ్ళు వచ్చేదాకా గ్యాస్ మీద పెట్టాలండి. పొయ్యి వెలిగించేసానండి. ఇలా కుక్కర్లో మూత పెట్టి పెట్టేయాలండి.
Five minutes later.
అయిపోయింది, పొయ్యి ఆపేస్తున్నాను. ఇంకా అలాగే అది గ్యాస్ అంతా పోయేదాకా అలాగే వదిలేయాలి గ్యాస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక ముక్కాలు కేజీ బెల్లం దాకా ఉంది. ఇలా ఉడికిపోయింది చూడండి. అది గ్యాస్ అంతా వెళ్ళిన తర్వాత ఇలా ఉడికిద్ది. ఇలా ఉడికిన తర్వాత ఇలా బెల్లం వేసేయాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించాలి. ఇప్పుడు గ్యాస్ అంతా పోయింది కదా. అర లీటర్ పాలు పోసేయాలండి. పచ్చి పాలే పోసేయాలండి, వేడ వేడి చేయాల్సిన అవసరం లేదు, దీంట్లో వేడైపోద్ది అంతా. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలండి. ఇది బెల్లం అంతా కరిగిపోయి ఇదంతా బాగా ఇంకా మెత్తంగా అయిపోవాలండి.
ఫ్రెండ్స్, నూకు ఇది బాండల్లో ఇది నెయ్యి పోసానండి. దాంట్లో జీడిపప్పు అండి. కొంచెం జీడిపప్పు ఫ్రై చేసి, ఎక్కువ వేయలేదు, తక్కువ వేసాను. మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చండి. రెండు చెక్క మొగ్గ అవి రెండు ఐదు రెండు వేయాలండి కొంచెం స్మెల్ కోసము. యాలకులండి ఒక ఐదు ఆరు పొడి చేసి వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయినాయి. కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆపేసి అనేది ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు దాని మీద వేసేయాలండి. ఇదంతా బాగా కలిపేయాలి.
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
అంతే ఫ్రెండ్స్, బాగా వేడి వేడిగా రుచికరమైన పొంగలి రెడీ అయిపోయిందండి. ఇది బెల్లపు పొంగలండి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కావాలంటే పెసరపప్పు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు బాదం పప్పు ఇవన్నీ వేసుకోవచ్చండి. నేను ఇవన్నీ లేవని మామూలుగా కొంచెం వేసి చేస్తున్నానండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి.